సుజాత గారు, మీరు GHMC worker plus KCR గారు ఇంట్లో వర్క్ చేశారు కదా?
జిహెచ్ఎంసీలో చేసి వర్క్ వాళ్ళ ఇంట్లో కూడా చేసిన మేడం. నేను పని చేసిన. నేను డ్యూటీ ఎక్కినప్పుడు 16 ఏళ్ళ వయసు. నా చిన్నతనంలో మ్యారేజ్ అయింది. 20 ఏళ్ళకే మా ఆయన చనిపోయిండు.
ఓ, 16 సంవత్సరాలకి పెళ్ళయిందా?
కదా! 11, 12 ఏళ్ళకి పెళ్ళి అయింది నాది. 20 ఏళ్ళకి మా ఆయన చనిపోయిండు. నేను వయసు 20 ఏళ్ళు. అప్పటి నుంచి సార్ దగ్గర కూడా పని చేసిన. సార్ ఇంట్లో పని చేసినాను, కవితకి ఇంట్లో పని చేసినాను. ఇంకా వాళ్ళతో సాయం చేస్తాను అనుకున్నాను. మున్సిపాలిటీలో నేను అప్పటి నుంచి మున్సిపాలిటీలో చేస్తున్నా.
మీకు జాబ్ వాళ్ళే ఇప్పించారా?
లేదు లేదు, నాకు చంద్రబాబు నాయుడు పెట్టించిన అమ్మ 1000 రూపాయల జీతం. కొత్తలా 1000 రూపాయల జీతం నాకు. అప్పట్లో చంద్రబాబు నాయుడు పెట్టించిన డ్యూటీది ఇది. అన్నం ఆయననే పెట్టిండు. అబద్ధం ఆడొద్దు, ఆయన పెట్టిన పిచ్చమే మాకు ఇది.
చంద్రబాబు నాయుడు గారు పెట్టించారు.
చంద్రబాబు నాయుడు పెట్టించిండు పాపం. ఆయన పెట్టించినది కూడా మాకు కూడా జీతాలు అంతంత మట్టుకే ఉన్నాయమ్మ. ఒక పాప ఒక బాబు నాకు. ఇంకా పాప బాబు అయితే ఇంకా లవ్ మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోయిండు, పక్క జరిగిపోయిండు. పాపకు చేసిన పెళ్ళి.
ఓకే, ఇద్దరు పిల్లల అమ్మ మీకు?
ఇద్దరు, ఒక బాబు ఒక పాప. ఇద్దరు పుట్టినాకనే మా ఆయన చనిపోయిండు. ఇక చనిపోయినాక 20 ఏళ్ళ నుంచి ఇంతలే బాధపడుకుంటూ వస్తున్నా. సార్ ఉండి ఏమన్నా హెల్ప్ చేస్తా సుజాత అన్నాడు. మ్యారేజ్ చేస్తా పాప, 5 ఏళ్ళ పాప మ్యారేజ్ చేస్తా అంటే ఇంకా మస్తు పని చేసిన వాళ్ళ ఇంట్లో. ఒక పని చేసి చేయనట్టు కాదు, ఒక నా ఇంటి మనిషిలాగానే చూసుకున్నాను నన్ను పెద్ద సార్ కేసీఆర్. అమ్మ కూడా బాగా చూసుకునేవారు.
శోభా గారు.
శోభమ్మ కూడా బాగా చూసుకునేది. సంవత్సరం సంవత్సరము 4-5 చీరలు తెచ్చేది, భర్త లేడని బాధపడేది. ఇంకా మళ్ళీ నాకు వచ్చి పైసలు డబ్బులు అవసరం పడితే ఇచ్చిండ్రు. ఇచ్చిన కొద్ది అన్నం అలా ఒంటికి నాకు చెందింది. కానీ పాప పెళ్ళి చేస్తాను ఇంకా డబ్బులు ఏమి ఇవ్వలేరు. ఎలక్షన్లో గెలిచిండ్రు. అలాంటి తిరిగినా కవిత ఎక్కంట తిరిగినా ఆ ఊరు ఈ ఊరు దింపింది, మంచిగా చేసింది. ఇంకా లాస్ట్కి అయితే ఎలక్షన్లో గెలిచిండ్రు, క్యాంప్ ఆఫీస్కి వెళ్ళిపోయారు.
ఎవరితో తిరిగేవాళ్ళు అంటే మీరు కేసీఆర్ గారు వాళ్ళ ఇంట్లో పనిచేసేవాళ్ళు కరెక్టే. కవిత గారితో తిరగడం అంటే ఎలక్షన్ క్యాంపెయిన్.
అంటే బతుకమ్మ పోటీ మేము మహిళా సంఘంలో కూడినామ్మా. మహిళా సంఘం నాది, కవితమ్మ అంటే మహిళా సంఘం. అంటే మేము 30 మందిలాగా ఉన్నాం. లెటర్ ప్యాకెట్ నా దగ్గర, లెటర్ ప్యాకెట్ అది తీసుకుంటే ఆ లెటర్ ప్యాకెట్ అక్క దగ్గరికి వెళ్ళి తీసేసుకున్నాను నేను.
ఓకే.
లెటర్ ప్యాకెట్ నాకు పనిచేస్తాను తీసుకున్నా. కొంతమందికి పనిచేస్తుంది అది, ఇప్పటికే లెటర్ ప్యాకెట్ పనిచేస్తుంది. ఆమె దిగిపోయినా నాకు పనిచేస్తుంది అది. ఆమె ఊరు కూడా మా అమ్మమ్మ ఊరు ఇక్కడ, అత్తగారు ఊరు ఎక్కడ నిజామాబాద్, మాది శంకరంపేట అమ్మమ్మలది. దాని వలన అక్కతో చాలా ఫ్రీగా ఉంటాను. ఫోటోలు కూడా ఉన్నాయి, పెద్దమ్మతో ఉన్నాయి, పెద్ద సార్తో ఉన్నాయి, కేటీఆర్ బాబుతో ఉన్నాయి, అందరితో ఫోటోలు దిగినాను.
మరి కేటీఆర్ గారి ఇంట్లో చేయలేదా?
చేస్తా, అదొకటే ఇల్లు కదమ్మా. కేటీఆర్ పెళ్లి అయినాక నేను పని మానేసిన.
ఇప్పుడు సపరేట్ గా ఉంటున్నారు కదా ఆయన.
ఇప్పుడు సపరేట్ ఉన్నాడు. పెళ్లి అప్పుడు ఇంక ఎలక్షన్లో గెలవలేడు కదమ్మా. గెలవనప్పుడు ఈయన పెళ్లి అయినాక డ్యూటీ మానేసిన అక్కడ నుంచి.
ఓకే. ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళ ఇంట్లో చేయట్లేదు.
ఇంటి ముందర చేస్తున్నా, ఎక్కడ ఏం లేదు. ఆమె ఆయన ఆకలి ఉడుస్తా పొద్దున్న లేచి, ఆయన ఆకలి ఉడుస్తున్నా కానీ ఇంట్లోకి పోనిస్తలేరు. ఆ పోలీసు వాళ్ళు ఒకటి ఒక ఆఫీస్ ఇంత కాగితం ఇస్తే పాపం ఇంట్లో వేసిందంట సార్. మళ్ళా సుజాతనంటే వీలుగా గుర్తుపడతాడు ఆయన, మేడం గుర్తుపడుతుంది, సార్ గుర్తుపడతాడు. ఫోన్లో ఏదైనా ప్రాబ్లం ఉందేమో వచ్చింది అనుకుంటారు కానీ ఆ పెళ్లి పత్రిక ఇస్తే కూడా చింపేశారు.
అయ్యో!
మళ్ళీ కవితకి ఇంటికి పోతే కవితకి పిఏ ఆడు పత్రిక చింపేసిన పాపది. నేనేమనుకున్నా అంటే వీళ్ళు ఏమన్నా అమౌంట్ ఇస్తారేమో, నా పాప పెళ్లి చేస్తా, నాకు భర్త లేడు, ఇంకా ముందు అక్క అన్నదమ్ములు లేరు, అక్క చెల్లెలు నలుగురం, ఒక్కరికొక్కరు కారమ్మా, ఇది ఇప్పుడు ఎవ్వరికొకరు కారు, మన మనమే చూసుకోవాలి. దునియా బాధలు పడి పెళ్లి చేసినాను. ఇంకా సారు సాయం చేస్తారు అనుకున్నా కానీ సార్ దగ్గర దాకా పోనిస్తారు.
20 సంవత్సరాలకి భర్త పోతే మరి పిల్లల్ని పోషించడం కష్టమైందా?
కష్టమైందమ్మా.
ఎంతుండేదప్పుడు జీతం?
అప్పుడు ఎంతమ్మా, 20 ఏళ్ళకు 5,000 3,000 ఉంది.
వాటితో పిల్లల్ని చదివించుకోవడం అంతా దాంతోనేనా?
ఆడుతున్నా లేదు, గవర్నమెంట్ స్కూలేనమ్మా. బాబు 7వ క్లాస్ చదివిండు, పాప 12 చదివింది. చదవగానే 18 ఏళ్ళ పాప మన పెళ్లి చేసేసిన. బాబుదైతే లవ్ మ్యారేజ్ చేసేసుకున్నాడు.
మరి చూసుకుంటాడా బాబు ఇప్పుడు?
ఒక ఎవ్వరు చూడరమ్మా, నా బతుకంతా అదే అదే ఏడుపు నాకు. ఈ జీతం అన్న ఎక్కువ చేస్తే దేవుని పోనీ నేను ఇంత ఎంత వెనకేసుకొని, ఇల్లు కూడా లేదు మా ఊర్లో. ఏం చేసిండ్రు, ఊర్లో ఇల్లు అమ్మమ్మ జాగా నాకుంది, ఆ ఊర్లో కూడా గోడలే ఉన్నాయి, ఇక్కడ ఇల్లు లేదు. అత్తగారిది అమ్మ అత్తమ్మలది మా ఆడబిడ్డలు తీసేసిండ్రు, ఆ ఇల్లు కూడా ఇస్తలేరు నాకు.
మరి కవితక్క అంటున్నారు, కేటీఆర్ అంటున్నారు.
వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళు సపోర్ట్ దగ్గర పోనిస్తలేరు కదా మేడం.
అలా కాదు. ఇప్పుడంటే దగ్గరికి పోనివ్వట్లేదు. కానీ ఒకప్పుడు వాళ్ళతో కలిసి తిరిగారు కదా!
అప్పుడు వాళ్ళతో కలిసి ఏమన్నారు తెలుసా, సుజాత మేము గెలవని గెలిచినాక చేస్తామన్నారు వాళ్ళు. మేము 10లో గెలిస్తే నీకు ఏదైనా సాయం చేస్తామన్నారు. చేస్తామన్నారు కానీ చేస్తా చేయనీకి రెడీ ఉన్నారు కానీ వీళ్ళు పోనీస్తలేరు కదా మేడం. అక్కడ నేను నీట్గా ఉంటే పోనిస్తారు, అది కూడా చెప్తున్నా. ఓ పట్టుచీర కట్టుకొని పోతే పోమ్మ లోపలికి అంటారు. సీపర్గా సీపరు మున్సిపాలిటీలో పనిచేస్తా కదా, నువ్వు గుర్తుపట్టి నన్ను రాకూడదు అని చెప్తున్నారు అట్లా. అది నేను
ఓహ్!
బతుకమ్మల పోటీ కొని బతుకమ్మలు ఆడినా ట్యాంక్ బోర్డు మీద చుట్టూ తిరిగినా అప్పుడు ఎవరంటే తెలియదు వాళ్ళకు. ఇప్పుడు తెలిసిపోయింది అందరికీ. ఏంటంటే ఎంచర్చి సుజాత మున్సిపాలిటీలో వేసేది అన్ని పోలీసు వాళ్ళకి తెలుసు కానీ తెలియదు అంతా. సార్తో ఏం బంధం ఉంది, సార్ ఎలాంటోడు, మేడం ఎలాంటిది, సుజాత కాళ్ళకి ఏం బంధం ఉన్నది తెలియదు వాళ్ళకి అంతే.
మరి కవిత గారి పిఏ నంబర్‌లు గాని అట్లా ఏం లేవా?
ఉన్నాయి పిఏ నంబర్. ఒకసారి కవితక్కకు ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే పిఏ తీసుకొని కట్ చేసేసాడు. కట్ చేస్తే మళ్ళీ అక్క ఫోన్ లేబట్టింది అప్పట్లో. అప్పుడు ఇంక ఎలక్షన్ రాలేదు అప్పట్లో. లేపి ఏంది నువ్వు సుజాతకి ఎందుకు వద్దంటున్నావు, ఆమె మన మనిషి అట్లా చెప్పొద్దు కదా అని తిట్టేసి తిట్టి పిఏని తీసేసింది ఆల్రెడీ.
ఫోన్ ఆయన తీసేసింది, చేతి కింద తీసేసింది. అప్పటికిళ్ళకు ఉంది కదా, ఎలక్షన్లో రాకున్నా కానీ ఇలా పోలీసు వాళ్ళు బందోబస్తు ఉన్నారు, అక్కకున్నారు, సార్ కూడా ఉన్నారు.
ఎలా చూసుకుంటారమ్మా కవిత గారు? అంటే ఇప్పుడు ఆవిడ దగ్గర పనిచేసే వాళ్ళని కానివ్వండి, బాగా చూసుకుంటారా?
బాగా చూసుకుంటా, బాగా చూసుకుంటాం. ఒక అక్క చెల్లెల కంటే ప్రేమ అంత బాగా చూసుకుంటుంది ఆమె అయితే. ఇప్పుడు ఆమె దూరం ఉండేది దగ్గర ఉండే అంత బాగా చూసుకున్న బట్టికి ఆ వరకు ఇద్దరు. ఇప్పుడు నాకు వయసు వచ్చి 35, 40 దాకా ఉంటానులే, తక్కువేం లేను. ఎంత ఉన్నది మనం చదువుకోలే కదమ్మా. ఇప్పుడు అప్పను చూస్తున్నా కదా, ఒక్క మాట నన్ను అన్నదాలు లేదు, అలా నేను అనలేదు. ఏంటంటే ఒకటి నాకు ఇల్లు పేలేరని బాధ ఒకటి, ఇంట్లో చేసినా కదా బాధపడు అదొకటి. ఏమంటారు ఊర్లో ఇల్లు సుజాత ఇంత ఇల్లు సంపాదించుకోలేవు నువ్వు, హైదరాబాద్ ఉన్నావు అంటారు. వాళ్ళకి ఏం తెలుసమ్మా నా బాధ ఏం తెలుసు?
అంటే 2 ఏళ్ళు 3 ఏళ్ళు వాళ్ళ ఇంట్లో పనిచేసినప్పుడు కనీసం పెద్ద సార్నైనా కవిత గారినైనా అడిగుంటే గెలిచిన తర్వాత చేస్తామన్నారు, కరెక్టే అర్థమైంది. కాకపోతే ఏంటంటే అసలు ఉండడానికి ఇప్పుడు ఆధారం లేదు.
లేదు, అది నా బాధ. ఇప్పుడు వచ్చింది కూడా బాధ గదే. ఇప్పుడు నా వెనక మా చెల్లెలు ఉంది, మా చెల్లెలకి ఇల్లు వచ్చేసింది, మరి నాకు లేదు ఇల్లు అక్కడ.
మీ చెల్లెలు ఏం చేసేవారు?
మా చెల్లెలు బంగ్లాలో పని చేసుకుంటుంది. ఇప్పుడు ఆ అమ్మాయికి వచ్చింది. ఇప్పుడు ఏమంటారు మా అక్క చెల్లెలు అంటారు, అక్క నీకు ఇల్లు రాలేదు మాకు వచ్చింది.
అంతే కదా మరి.
ప్రాబ్లం కదా. ఇప్పుడు నాకెంత బాధ
తిరిగిందేమో పొలిటీషియన్స్ వెంట ఇల్లు
నాకెంత బాధ అనిపిస్తుంది అప్పుడు. అయ్యో మా చెల్లెలు ఎక్కడనో చిప్పలు తోమేదానికి మామూలు అంటున్నా, ఏమనుకుంటావు బంగ్లా చేసేటోళ్ళకి గట్ట అంటాం మేము. ఏమంటాం, నన్ను ఏమంటారు సపాయిదా అంటారు. సరే నేను సపాయిదానే కానీ నువ్వు చిప్పలు తోమేదానికి ఇల్లు వచ్చింది నాకు రాలేని మా సార్ వెళ్ళని చెప్పి.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.